హాయ్ అండి, మీరు పూల మొక్కలు పెంచుకుంటున్నారా? చిన్న చిన్న కుండీలో మీకు పువ్వులు సరిగ్గా రావట్లేదా? ఈ ఎండాకాలంలో మల్లెపూలు ఎక్కువ తీసుకోవాలనుకుంటున్నారా? ఇక్కడ చూస్తున్నారుగా, ఇది మా మొక్క, ఇది మల్లెపూల మొక్క. చూసారు కదండి, ఈ కంటైనర్లో పెట్టాము. ఎంత నిండుగా ఇటు మొక్క నిండుగా చూడొచ్చు మీరు. రౌండ్గా చూస్తే కనుక మనకు ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో కనిపిస్తాయి. అలాగే ఇక్కడ గుండు మల్లె చెట్లు కూడా ఉన్నాయి చూడండి, చిన్న చిన్న మొక్కలే కానీ బోలెడన్ని ఫ్లవర్స్ కలకలగా మనకు ఫ్లవర్స్ అనేవి ఎంత చక్కగా బంచెస్ బంచెస్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. సో ఇలా నేను ఫ్లవర్స్ తీసుకోవటానికి అలాగే నా దగ్గర ఉన్నటువంటి కస్టమర్స్కి నేను రెగ్యులర్గా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ పంపిస్తూ ఉంటాను. మేము మా మొక్కలకి యూస్ చేసేటటువంటి ఫెర్టిలైజర్ అండి ఇది. ఇది organic banana mix flower fertilizer. ఇదేమో ప్లాంట్ గ్రోత్ NPK mix. ఇదేంటంటే ఫ్లవర్స్ ఎక్కువగా రావడానికి బనానా మిక్స్ ఫ్లవర్ ఫెర్టిలైజర్ ఇవ్వటం వల్ల ఫ్లవర్స్ అనేవి ఎక్కువ బ్లూమ్ అవుతాయి. ఆ వచ్చిన ఫ్లవర్స్ అన్నీ మొగ్గలుగా రాలిపోకుండా ఇలా చక్కగా మనం ప్లాంట్ గ్రోత్ NPK mix ఇవ్వడం వల్ల బుషీగా పెరగటమే కాకుండా మొక్కకి మంచిగా ఆకులు కానీ కొమ్మలు కానీ వేర్లు కానీ చక్కగా రూటింగ్ సిస్టమ్ కూడా చక్కగా ఉంటుంది. అండ్ వీటితో పాటు రెండు జీవన ఎరువులు కూడా పంపిస్తామండి. ఒకటి బనానా, ఈ రెండింటితో పాటు ఇందులో ఒకటి ద్రవ జీవామృతము, ఇది పంచగవ్య. ద్రవ జీవామృతమేమో గిరావు పేడ నుంచి ఆవు మూత్రం నుంచి తయారు చేసింది. ఇందులో బోలెడని పోషకాలు, అలాగే ఇందులో సూక్ష్మజీవులు ఉంటాయి. అలాగే పంచగవ్య తీసుకుంటే మనము ఆవు పేడ, ఆవు మూత్రము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే అరటిపళ్ళు, వీటన్నిటితో తయారు చేయబడింది. ఇందులో కూడా మెండైన పోషకాలు, సూక్ష్మజీవులు, అలాగే మొక్కకు కావాల్సినటువంటి ఆహారం అంతా కూడా ఇందులో ఉంటాయి. ఏం లేదండి, ఈ నాలుగిటిని మీరు ఇలాంటి ఒక చిన్న బకెట్ తీసుకొని ఇందులో కొద్ది కొద్దిగా 2 స్పూన్లు ఈ బనానా మిక్స్ ఫ్లవర్ ఫెర్టిలైజర్, అలాగే ఈ ప్లాంట్ గ్రోత్ NPK mix, ఈ రెండు వేసుకొని, అలాగే ఈ రెండు లిక్విడ్స్ ఇందులో కొద్దిగా ఒక 100 ml add చేసి అన్నీ మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ అయ్యే తర్వాత మొక్క మొదట్లో పోస్తే కనుక చక్కగా మొక్కకు మరింత పోషకాలు అంది చక్కగా ఇలా విరబూస్తూ ఉంటాయి. బోలెడన్ని ఫ్లవర్స్ అయితే మొక్కకు వస్తాయండి. అండ్ చక్కగా ఇలాగ మీరు ఫ్లవర్స్ తీసుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ తీసుకోవడానికి మీరు ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలనుకుంటున్నారా, అలాగైతే మీరు ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే jyothinaturals.comకి వెళ్ళి మీరు డైరెక్ట్గా ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది.